ఉద్ధవ, వేద వేదాంగాలు నేర్చిన మహావిద్వాంసుడైనను పరబ్రహ్మ ఎడల భక్తి జ్ఞాన శూన్యుడైనచో అతడి జీవితం వ్యర్థము. బ్రహ్మాండం ఇంతంత రూముల నిండా ఉన్న పుస్తకాలన్నీ చదివాడు ఆయన, కానీ పరబ్రహ్మానికి సంబంధించినటువంటి భక్తి మార్గము వాడికి తెలియదు, ఆ అనుభవం లేదు. కాబట్టి అతడి జీవితం వ్యర్థం అని చెప్తున్నాడు. ఇది ఎవరి మాటలు నాన్న? ఇవి ఇవి ఎవరి మాటలు? ఎవరివిరా? శ్రీకృష్ణుడు. వెరీ గుడ్, శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి చెప్తున్నాడు. గుడ్. కాబట్టి అతని పరిశ్రమకు ఫలితం శూన్యమే. అతను ఏం చేసినా ఈ ప్రపంచంలో ఏ విధమైనటువంటి ఉండదు. తర్వాత అతడు అంటే నేర్వ నే మహా ఎవడు సంగతి మాట్లాడుతున్నాం ఇప్పుడు మనం? జ్ఞానం లేని, భక్తి జ్ఞానం లేనటువంటి శూన్యుడైన వాడిని గురించి మాట్లాడుతున్నాం. సో వాడు బయట ప్రపంచంలో ఏ పనులు చేస్తున్నా కూడా దానికి వచ్చే ఫలితం శూన్యం, వాడికి అసలైంది దొరకదు. నలుగురు మోసం చేయొచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, కానీ నీకంటూ నువ్వు ఉద్ధరించుకునేది మాత్రం నీ స్వస్వరూప జ్ఞానం మాత్రం నీకు రాదు. తర్వాత అతడు పాలు లేని ఆవు వంటివాడు. బ్రహ్మాండంగా ఉంది ఆవు, ఎంత ఎత్తున పాలు రావు, దగ్గరికి వెడితే తంతు ఉంటుంది. ఉన్నాయి కదరా కొన్ని ఆవులు. తర్వాత పాలు లే ఆవు పాలు లేని ఆవు వంటి వాడు పాలు ఈ, ఇప్పుడు ఎవరెవరితో ఉండకూడదో చెప్తున్నాడు వినండి. పాలు ఈయని ఆవు, వ్యభిచారిణి అయిన భార్య, పరాధీనమైన శరీరం. నీ ఇరవై నాలుగు గంటలు నేను కొలువులో పెట్టుకున్నాడు షాపులో. పొద్దున్న తొమ్మిదింటికి వెళ్తే రాత్రి తొమ్మిదింటి వరకు నీ జీవితం అంతే. అర్థమైందా? నీకు స్వతంత్రం అనేది లేదు. సో అటువంటి జీవితం గడిపిన వాళ్ళ గురించి ఆయన రామకృష్ణపరమహంస చాలా జాలిగా చెప్తాడు. ఎందుకురా ఇంత తినాల్సిన అన్నం కోసం నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుని వాడి దగ్గర నౌకరీకి చేరి నీ ముఖంలో ఒక కళావిహీనమైపోయి ఆ దరిద్రపు బతుకెందుకు బతుకుతున్నావు? రా, భగవంతుని నమ్ముకో, ఉండు, నీకు కావాల్సింది పట్టడం దొరుకుతుంది. ఆ చారణ పైసల కోసం వెళ్ళిపోయి చచ్చిపోయి ఇది అవ్వద్దు. పైసలు లేనిదే ప్రపంచం లేదని ఏడవద్దు. ఇది మూర్ఖత్వం, అవివేకం. సో అక్కడ పరాధీనమైన శరీరం అంటే నీకు బానిస. బానిసను మీరు ఏమన్నా రాణిస్తారా? అది వరకు ఉండేది కదరా బాంచం దొర కాల్మొక్త. అర్థమైందా? తర్వాత దుష్ట సంతానం. ఇంకా అమ్మాయిల్ని బలాత్కారం చేసేవాడు, జేబులు కొట్టేవాడు, మర్డర్లు చేసేవాడు నీ కొడుకులే. మరి నువ్వు నన్ను అడిగితే నువ్వు బాధ్యత కలిగి ఆడితే నువ్వు ముందు ముక్కు ముందు చచ్చిపోవాలా అటువంటి కొడుకులను కన్నందుకు.
చూడండి, ఆలోచించండి. ఇప్పుడు చేస్తున్నటువంటి దుర్మార్గ పనులన్నింటిలోనూ కూడా పుత్రులు పుత్రికలు ఆ విధంగా మారడానికి తొంభై శాతం తప్పు తల్లిదండ్రుల దగ్గర ఉంది. అంతే. ఎందుకని కనగానే సరికాదు, వాళ్ళని పెంచడం కూడా సరిగా ఉండాలి, వాడికి బాధ్యత నేర్పాలి. గారాబంతో చెడగొడితే ఏమవుతుంది? వాడి ఏ పని తప్పు రైటు అనేటువంటి జ్ఞానం కూడా లేకుండా పెరుగుతున్నారు వాళ్ళు. ఈ దేశానికి పట్టిన దుర్గతి అదే. సరే, ఓకే. దుష్ట సంతానం తర్వాత సత్ప్రాత్ సత్ప్రాత్ సత్ప్రాత్రుడికి ఇవ్వని ధనం. అంటే ఎవడు మంచి మార్గంలో ఉండి వాడు దానానికి అర్హుడో అటువంటి వాడికి మనం దానం ఇవ్వకపోతే కూడా అన్యాయం, తప్పది. వాడికి ఇవ్వని దానం. ఎవరో వచ్చాడు బ్రాహ్మడు, భోజనం చేయలేదండి నాలుగు రోజులు అయింది అని ఏదో రెండు పన్నాలు చదివి చెప్పాడు. వాడి కడుపుండా అన్నం పెట్టి పంపిస్తే న్యాయం, లేదు వాడికి డబ్బన్నా ఇచ్చి పంపించాలి. అంటే ఏమిటి, వాడంత చదువుకుని కేవలం దీనివలన పొట్ట నింపుకోవడానికి కూడా లేని దరిద్రంలో ఉన్నప్పుడు ఆ ప్రాణిలో ఉన్నటువంటి పరమాత్మ ఆక్రోశిస్తున్నాడా లేదా, దానికి సహాయపడాలి. అక్కడ పంతుల్ని చూడకు, వాడి లోపల ఉన్న పరమాత్మను చూడు, అప్పుడు నీకు జాలి కలుగుతుంది. ఓకే. తర్వాత నా గుణాలు గానం చేయని వాణ్ణి, ఇవి పనికిరానివి. అంటే భగవంతుని గురించినటువంటి మంచి మాటలు మాట్లాడని వాడు పనికిరాని వాడు. అంటే ఇవన్నీ కూడా వ్యభిచారిణైన భార్య, తర్వాత పాలు ఇయ్యని ఆవు, ఇవన్నీ కూడా ఇవన్నీ పనికిరాని. ఈ రకమైన వాటిని ఉంచుకొని పోషించుకుంటుంటే దుఃఖమే కాని వ్యక్తికి స్థిమితం ఎక్కడి నుంచి ఉంటుంది? రోజు పాలు ఇవ్వలేదని ఆ ఆవు వెనకాల పడి తిరుగుతూ ఉండడం సరిపోతుంది. ఆ తంతు ఉంటుంది, మనమేమో పాలు పిండడానికి ప్రయత్నం చేస్తుంటాం. వ్యభిచారిణైన భార్య, ఏ మరి చెప్పొద్దు దాని సంగతి, మర్డర్ కూడా చేయిస్తున్నారు ఇవాళ రేపు ఆడవాళ్ళు ప్రియుడి కోసం. ఓకే, మరి ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు దుఃఖం కనుక కా కాక సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? అది. తర్వాత కనుక ఉద్ధవా, ఎవరి ప్రసంగంలో జగదుత్పత్తి స్థితి లయక్రమాలు, అంటే ఎవరైతే వాడు మాట్లాడుతున్నప్పుడు ఈ ప్రపంచం ఎలా సృష్టి అయింది, ఎలా పోషించబడుతోంది, ఏ విధంగా లయమవుతోంది అనేటువంటి విషయాల గురించి ఎవడైతే మాట్లాడటం లేదో, నా పావన లీలా అవతార వర్ణనలు లోకప్రియమైన రామకృష్ణ కథా విశేష అమృతగాథలు ఉండవో వారి ప్రసంగ భాషణాదులు వ్యర్థం. ఇంతకుముందు ఏం చెప్పాడు? వాళ్ళు పనికిరాని వాళ్ళు, వాళ్ళు ఇవన్నీ ఉన్నవాళ్ళు వ్యర్థులు అని చెప్పాడు. ఇప్పుడు ఎవరైతే జగదుత్పత్తి స్థితి లయం దీని గురించి ఎవడ చెప్పడం లేదు, ఎందుకు చెప్పాలంటున్నాడు అంటే మనందరం ఎందుకో పుట్టాం పెరుగుతున్నాం అనుకుంటున్నాం తప్ప అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామన్నటువంటి జ్ఞానం మనకు లేదు. అక్కడ చూడకు, ఇటు చూడు. ఓకే, సో ఆ జ్ఞానం కలిగించేవాడు గురువు అయి ఉండాలి.
అప్పుడు నీకు ఈ ప్రపంచంలోకి నేను ఎందుకు వచ్చాను, నేనేం చేయాలి అనేటువంటి స్పృహ కలుగుతుంది. ఆ స్పృహ కలిగించేవాడు గురువు. ఏనా? సో ఆ వాడు తర్వాత నా పావన లీలావతార వర్ణనలు అంటే భాగవతం తీసుకుంటే కృష్ణుడు ఏ విధంగా దాచ పది స్కందాల్లో ఏమేమి అవతారాలు ఎత్తి ఏమేమి చేశాడు, ఏం విధంగా లోకాన్ని ఉద్ధరించాడు, అటువంటి గాథలు చెప్పాలి. అర్థమైందా? తర్వాత లోకప్రియమైన రామకృష్ణ కథా విశేష అమృత గాథలు అంటే రాముడు కృష్ణుడు, ఇక్కడ రాముడు గురించిన కథలు కానీ తర్వాత కృష్ణుడు గురించి కథలు కానీ మీకు తెలియజెప్పకుండా ఉండేటట్టయితే అటువంటివి ఏవైతే ఉన్నాయో అవి ప్రసంగ భాషణాదులు వ్యర్థం. కాబట్టి మనం మామూలుగా సొల్లు కబుర్లు, ఆ ఆశ్రమంలో అట్ట అయింది ఇట్ట అయింది, ఆడ అలా చేశాడు ఇలా చేశాడు అని మాట్లాడుకున్నవి చాలా తప్పు. ఎప్పుడు మనం మాట్లాడుకున్నా సత్సంగం ఉండాలి, భగవంతుడికి సంబంధించిన విషయాలే మాట్లాడుకోవాలి. ఆ విధంగా ఎందుకంటే మన మనసు ఆల్రెడీ ఆ తుచ్చమైన ప్రపంచ విషయాల్లో ఇరుక్కుపోయి ఉంది. ఇప్పుడు దాన్ని ఎట్లా కూడా బయటికి లా బయటికి లాగాలంటే భగవంతుడి విషయాలు చెప్పి దాని మనసును అటు తిప్పాలి. ఆ విధంగా చెప్పకపోతే ఆ ప్రసంగం ఏది చేస్తున్నారో అది వ్యర్థమైందని చెప్తున్నాడు. ఓకేనా, అర్థమైందా? తర్వాత బుద్ధిమంతులు అట్టి వ్యర్థగాథలు కథలు ఉచ్చరించడం శ్రవణం చేయడం తగదు. అంటే బుద్ధి ఉన్నవాడు ఎవడు కూడా అటువంటి వ్యర్థమైనటువంటి కథలు సంభాషణలు ఏవి ఉన్నాయో వాటిని గురించి మాట్లాడడము, తర్వాత వాటిని వినడం కూడా చేయకూడదని చెప్తున్నాడు.